నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దాటిపోయింది. కానీ అప్పుడే కూటమి ప్రభుత్వంలో కొంతమంది ఎమ్మెల్యేలు దొడ్డిదారిన ఎలా డబ్బులు సంపాదించాలా, ఎలా చేయాలా అనేది అప్పుడే కూటమి ప్రభుత్వంలో కొంతమంది ఎమ్మెల్యేలు బయటపడుతున్నారండి. చాలామంది ఎమ్మెల్యేలు చూసాం, ఇప్పుడే లిక్కర్ దాంట్లో వసూలు చేసుకోవడం, ఇసుక అమ్ముకోవడం, ఇలా ఎలా వస్తే అలా ఆదాయాన్ని సంపాదించుకోవడంలో కొంతమంది రియల్ ఎస్టేట్ ప్లాట్ల మీద కమిషన్లు తీసుకోవడం కూడా చూసినాం. కూటమి ప్రభుత్వంలో చాలామంది ఎమ్మెల్యేలు ఇప్పుడు ఒక ఫైవ్ సిక్స్ ఎమ్మెల్యేలు ఇప్పటికే వెలుగులోకి వచ్చారు. వాళ్ళు చెప్పేది ఏమిటంటే, నెక్స్ట్ మాకు టికెట్ వస్తుందో రాదో తెలియదు, అలాంటప్పుడు మేము చేసేది మేము చేసుకుంటామనేది కూడా వాళ్ళ వాళ్ళతో కొందరితో అన్నిటి కూడా మనకు తెలుస్తుంది. కానీ తాజాగా అనంతపురానికి చెందిన ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అంట, దగ్గుపాటి ప్రసాద్ గారు పుట్టినరోజు కోసం రేషన్ డీలర్ల నుంచి ఒక్కొక్క డీలర్ నుంచి ఐదు వేలు డిమాండ్ చేస్తున్నారంట. ఎందుకు? ఫ్లెక్సీలు కట్టుకోవడానికి. చూడండి, ఒక్కొక్క డీలర్ నుంచి ఐదు వేలు డిమాండ్ అంట. ఇవ్వకుంటే దుకాణం తీసేస్తామని బెదిరిస్తున్నారంట. వంద షా వంద షాపుల నుంచి ఐదు లక్షలు వసూలుకు ప్లాన్ వేశారంట మన అనంతపురం జిల్లా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు పుట్టినరోజు కోసం. చూడండి, ఇది కూటమి ప్రభుత్వంలో పై నాయకులకు తెలుస్తుందో తెలియదేమో కానీ ఇలా రేషన్ డీలర్ల నుంచి కూడా డబ్బులు వసూలు చేసుకొని బర్త్డే పార్టీలు చేసుకోవడానికి ఎలా ముందుకు వస్తున్నారు కూటమి ఎమ్మెల్యేల్లో. చాలామంది కూటమి ఎమ్మెల్యేల్లో చూస్తే మొన్ననే ఆయన చాలామంది ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు ఒక్కొక్కరే పోలవరం ఎమ్మెల్యే ఆయన ప్లస్ ఇంకా ఆయన మీద ఆయన మీద కూడా ఎలిగేషన్ వస్తుంది, పోలవరం ఎమ్మెల్యే మీద కూడా. ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వీళ్ళంతా ఏబరంటే వీళ్ళ పరిస్థితి ఇట్లా కూటమి ప్రభుత్వానికి దీనివల్ల వాళ్ళ వల్ల కూటమి ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. అట్లాగే ఈయన చూడండి, మన టీడీపీ ఎమ్మెల్యే గారు అనంతపురంలో రేషన్ డీలర్ల సంఘం నాయకులు దందా చేస్తున్నారంట. చేసి ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పుట్టినరోజున ఫ్లెక్సీల కోసమంటూ వసూలు చేస్తున్నారంట. ఒక్కొక్క డీలర్ నుంచి ఐదు వేలు డిమాండ్ అంట. ఇవ్వకుంటే దుకాణం తీస్తామని బెదిరింపులు. వంద షాపుల నుంచి ఐదు లక్షలు వసూలుకు ప్లాను. చూడండి, ఇది ఏది రేషన్ డీలర్ల నాయకు సంఘం నాయకులే వసూలు చేసి ఇస్తున్నారంట. ఎవరు? టీడీపీ ఎమ్మెల్యే బర్త్డే కోసం. అధికార పార్టీ నాయకుల్లో కొందరు రూటు సపరేటు. డబ్బులు దండుకునే విషయంలో వారికి తమ తామే తమ తమ భేదం ఉండదు. తాజాగా ఇలాంటి తంతు రేషన్ డీలర్ల విషయంలో చోటు చేసుకునింది. Anantapuram urban T D P M L A Daggubati Venkateswara Prasad పుట్టినరోజును పురస్కరించుకొని రేషన్ డీలర్ల సంఘం నాయకులతో వసూలుకు తెరదీపారు. డీలర్ల తరపున ఎమ్మెల్యేకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుదామని, ఇందులో భాగంగా ఫ్లెక్సీలు ఏర్పాటుకు ఒక్కొక్క డీలరు ఐదు వేలు చొప్పున ఇవ్వాలని డీలర్ సంఘానికి చెందిన కొందరు నాయకులు డిమాండ్ చేశారు. చూడండి, డీలర్ల నుంచి డీలర్లే వసూలు చేసి ఇస్తున్నారంట ఒక్కొక్క రేషన్ షాప్ నుంచి ఐదు వేల రూపాయలు. చూడండి, ఆయన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అంట ఆయన దగ్గుబాటి ప్రసాద్. ఆ ప్రసాద్ గారు పుట్టినరోజు సందర్భానికి ఇట్లా రేషన్ డీలర్ల వాళ్ళే వసూలు చేసుకుంటున్నారంట. ఇదేం పరిస్థితితో కూటమిలో ఉండే ఒక్కొక్కరే ఒక్కొక్కరే బయటపడుతున్నారు. ఈ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు బయటపడుతున్నారు. కొందరు గుంటూరు ఎమ్మెల్యే ఒక ఆయన అయితే ఈ వీడియో కాల్లో అసభ్యకరంగా పోజులు ఇస్తూ మాట్లాడడం కానీ, ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు కూడా బయట పడుతున్నారు. రియల్ ఎస్టేట్ దాంట్లో ప్లాట్లలో కమిషన్లు తీసుకోవడం, లిక్కర్ స్కామ్లో కమిషన్లు తీసుకోవడం కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు బయటపడుతున్నారు. దీనివల్ల కూటమి ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇలా చేసే వైసీపీ ప్రభుత్వంలో పార్టీ దెబ్బతిని పార్టీ ఓడిపోవడానికి కూడా ఇదే కారణము. దీని మీద పార్టీ పెద్దలు దృష్టి పెట్టాలనేదే అందరూ కోరుకుంటున్నారు. అలాగే చూడండి, ఈయన మన అనంతపూరు అర్బన్ ఎమ్మెల్యే ఐదు వేల రూపాయల చొప్పున ప్రతి డీలర్ నుంచి వసూలు చేస్తున్నారంట. మొత్తం అర్బన్ పరిధిలో, అనంతపురం అర్బన్ పరిధిలో మొత్తం నూట ముప్పై ఆరు చౌక డిపోలు ఉన్నాయంట. ఇందులో కనీసం వంద షాపుల నుంచి ఐదు లక్షలు వసూలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు సమాచారం. తాము చెప్పినంత ఇవ్వకపోతే ఎమ్మెల్యేకు చెప్పి దుకాణాలు తీయిస్తామంటూ బెదిరిస్తున్న బెదిరింపులు దిగినట్లు కూడా డీలర్లు ఆవేదన చెందుతున్నారంట. ఎమ్మెల్యే బర్త్డే పేరిట వసూలు సంగతి ఒక ఎత్తు అయితే, డీలర్షిప్ మీకే కొనసాగాలంటే లక్ష ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తుండడం మరొక ఎత్తు అంట. చూడండి, డీలర్షిప్ మీకే కావాలంటే మరీ లక్ష కట్టాలంటున్నారంట. లేదంటే ఎమ్మెల్యేకి చెప్తామని, స్టోరు వేరే వారికి ఇప్పిస్తామని బెదిరిస్తున్నారంట. దీంతో బయటపడిన కొందరు డీలర్లు ఇప్పటికే లక్ష చొప్పున మరికొందరు యాభై నుంచి అరవై వేలు, డెబ్బై ఐదు వేలు ఇలా చెల్లించినట్లు తెలిసింది. చూడు, సొయ్యాన డీలర్ సంఘం నాయకులే కొందరు దళారుల వ్యాపారం ఎత్తి ఎమ్మెల్యే పేరిట వసూలు తెగబడడాన్ని పలువురు జీర్ణించలేకపోతున్నారు. ఎవరైనా జీర్ణించుకోలేకపోతారండి. ముడుపుల రూపంలో సమర్పించుకున్న డబ్బును సర్దుబాటు చేసుకునేందుకు బియ్యము, ఇతర సరుకుల పక్కదారి పట్టించక తప్పదని కొందరు డీలర్లు చెప్తున్నారు. డీలర్లు ఏం చెప్తున్నారు, ఇట్లా వసూలు చేసుకోపోతే మేము బియ్యము పప్పులు అన్నీ అమ్ముకోవాల్సి వస్తుంది అనేది కూడా డీలర్లు చెప్తున్నారు.
ఏం చేసినా ఎమ్మెల్యేకి చెప్పే చెప్పేస్తా ఉండడంతో తన గోడు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావడం లేదని వాపోతున్నారు. బయటకు చెప్తే ఏ సమస్యలు ఇరికిస్తారని పలువురు డీలర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చూడండి, ఈ అనంతపూర్లో రేషన్ డీలర్లు సంఘం నాయకులే డబ్బులు వసూలు చేసి ఎమ్మెల్యే బర్త్డే కోసం డబ్బులు ఇస్తున్నారంట. చూడు, టీడీపీ ఎమ్మెల్యే ఆయన, tdp mla దగ్గుపాటి ప్రసాద్ గారు పుట్టినరోజు కోసము డీలర్ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి డీలర్ నుంచి ఐదు వేలు అంటే ఇంచుమించు వంద నూట యాభై ఉన్నాయనుకో, చూడు ఇంచుమించు వంద ఎత్తుకున్న ఐదు లక్షలు ప్లస్ మీకు డీలర్ షాప్ అట్లే కంటిన్యూ సాగాలంటే లక్ష రూపాయలు కట్టాలంట. దాని నుంచి ఒకరు లక్ష ఇచ్చినారు, ఒకరు యాభై వేలు ఇచ్చినారు, ఒకరు అరవై వేలు ఇచ్చినారు, ఒకరు డెబ్బై ఐదు వేలు అట్లా ఇస్తూ పోతున్నారంట. ఇది కూటమి ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుందండి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో చేసే ఈ చాలా ఎమ్మెల్యేలు కూడా చాలామంది ఉంటున్నారు. ఎగ్జామ్ పోలవరం ఎమ్మెల్యే చూడండి, ఆయనది బహి బహిర్గంగానే వచ్చింది. అట్లే ధూల్పాల్ నరేంద్ర గారు చూడండి, ఆయన సీనియర్ ఎమ్మెల్యే, ఆయన మీద కూడా రియల్ ఎస్టేట్ దాంట్లో ప్లాట్లలో కమిషన్లు అడుగుతున్నారని ఆయన మీద కూడా ఆరోపణలు వచ్చినాయి. ఇలా చాలామంది ఆరోపణలు వస్తున్నాయి. ఇంకా ఒక ఆయన చూస్తే గుంటూరుకు చెందిన సీనియర్ ఎమ్మెల్యే, ఆయన కూడా బహిరంగంగానే ఇట్లా వసూలు చేసుకుంటున్నారంట. మన లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారి నుంచి పెద్దల నుంచి పోయినా కూడా ఆయన ఐదారు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన కూడా అట్లా పనులు చేస్తున్నారంట. ఇట్లా కూటమి ప్రభుత్వంలో చాలామంది ఎమ్మెల్యేలు నాయకులు ఇలా డబ్బులు వసూలు చేసుకోవడం, అవినీతికి పాల్పడడం కూటమి ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇది అధిష్టానం వాళ్ళు చూసి మందలిస్తారా, ఏం చేస్తారా అనేది చూస్తారు. ఏమి చేయకపోతే వైసీపీకి పడిన గతే మీకు పడుతుంది అనేది ప్రజలు హెచ్చరిస్తున్నారండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.